అందరికీ నమస్తే. నేను నా dairyfarm గురించి ఎంత సంపాదిస్తాను? ఎలా ఉంటది? వర్క్ యాక్టివిటీ ఎలా ఉంటది? అది చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. అయితే ఇప్పుడున్న రోజుల్లో ప్రతి ఒక్కరు dairyfarm పెట్టి ఎంత సంపాదించాలి? ఎంత సంపాదిస్తారు? ఒక ఆవు ఎన్ని పాలిస్తది? గిరావు ముఖ్యంగా ఎన్ని పాలిస్తది? మనం వాటితోటి ఎట్లా లాభ పొందొచ్చని ఒక రకంగా అయితే ఖచ్చితంగా ఆలోచిస్తారు. చాలామందికి కొన్ని థాట్స్ అయితే ఉంటాయి. dairyfarm పెట్టాలి, సక్సెస్ అవ్వాలి, జాబ్ చేసేవాళ్ళు కూడా ఇట్లా ఏంటంటే నార్మల్‌గా dairyfarm పెట్టి మంచిగా సంపాదించుకోవాలని అనుకుంటారు. అయితే నేను డబ్బు ఎంత వస్తది, ఏందని చెప్పే ముందు నా ఆవుల గురించి చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను చూడండి. నేను పొద్దున రాగానే నా డైరీ ఫామ్‌లో పేడ తీస్తాను. పేడ తీసిన తర్వాత పాలు పితికి ఇట్లా ఆవులను బయటికి వదిలేయడం అయితే జరుగుతుంది. అట్లా బయటికి వదిలేసిన తర్వాత అవి కొంచెం రెస్ట్ తీసుకుంటాయి. ఇట్లా రెస్ట్ తీసుకున్నప్పుడు అవి నేను వాటి దగ్గరెళ్ళి ఇట్లా కూర్చొని వాటితోటి కొంచెం కనెక్ట్ అవుతాను. ఎందుకంటే అట్లా కనెక్ట్ అవ్వడం వల్ల ప్రతి ఆవు మనకి చాలా ప్రేమనిస్తది. ఆ ప్రేమ కోసమన్నా నేను వాటి నుంచి ఆ ఆప్యాయత పొందాలని నేను ఇట్లొచ్చి బయట కూర్చుంటా కాసేపు. ఎందుకంటే ఇవి చాలా సున్నితంగా ఉంటాయి. వాటికి మాటలు మాత్రమే రావు గానీ ప్రతి ఒక్కటి చెప్పే ప్రయత్నం చేస్తాయి. నేను అందుకే వాటి కోసం టైం ఖచ్చితంగా స్పెండ్ చేస్తా. నేను ఒకప్పుడు జాబ్ చేసినప్పుడు మనకి ఎట్లంటే మనం ఒకరి కింద పని చేస్తాము. మనకు నచ్చకపోయినా ఆ పని చేయాలి. తర్వాత ఎట్లుంటదంటే మనకి ఆహ్, ఆహ్, రియల్ లైఫ్ అనేది అనుభవించము. అబద్ధాలతోటే ఒక రోజు మొత్తం గడుస్తది. అంటే అట్లా మెయింటైన్ చేసే స్టేజ్‌కొచ్చేసినాం. అంటే ప్రైవేట్ జాబులు చేసుకుంటా ఈ మనం మనుషులతోటి ఎట్లంటే ఫేక్ స్మైల్, ఫేక్ లైఫ్ అలా బతుకుతా ఉంటాము. అందుకనే నేను ఆ లైఫ్ నచ్చక నేను ఇట్లా ఆవులు పెంచుకొని ఇట్లా ఆవుల దగ్గర వీటితోటి గడుపుతుంటాను. ఎందుకంటే మనం ప్రతిరోజు డబ్బుల కోసమే బ్రతుకుతాము. ఈ ఆవు చూడండి, నార్మల్‌గా నేను ఇట్లా వచ్చి రోజు బయట ఆవుల కోసం ఎందుకు టైమ్ స్పెండ్ చేస్తా అంటే, అవి చాలా అంటే చాలా ఆప్యాయంగా ఉంటాయి. చాలా ప్రేమగా ఉంటాయి. ఇట్లా ఆవుని కనెక్ట్ మనం ఆవులతోటి ఇట్లా కనెక్ట్ అయితే మనలో ఏదో తెలియని ఒక పాజిటివ్ వైబ్రేషన్ అయితే ఖచ్చితంగా వస్తది. ఎందుకంటే నేను ఈ ఆవులు చూపించే ప్రేమ వల్ల వర్కర్ కూడా లేడు. నా దగ్గర ప్రస్తుతానికి 20 ఆవులున్నాయి. 20 ఆవులకు నేను ఒక్కనే వర్క్ చేసుకుంటా. ఎందుకంటే నేను ఒక ప్రైవేట్ ఇప్పుడున్న రోజుల్లో ఏమైతుందంటే ప్రతి ఒక్కరు ఆవులు పెట్టి, ఆవుల నుంచి ఎంత లాభం వస్తది? మళ్ళీ ఏంటంటే ప్రతి ఒక్కరు ఎట్లా అంటే ఈ ఆవులు ఎక్కడ తెచ్చుకోవాలి? పాలు ఎట్లా ఇస్తాయి? అవన్నీ కాదు. ముందు మనం ఏందంటే మనం చేయాల్సిన పని చక్కగా చేసుకుంటా పోతే ఆవుల నుంచి లాభము వస్తది. మనం కూడా ప్రశాంతంగా బతుకుతాం. అయితే ముఖ్యంగా నేను చెప్పాలి ఏందనుకుంటున్నానంటే ఈ ఆవులు చూడండి. మనం ఇట్లా ఆవులతోటి కనెక్ట్ అయి ఉంటే ఏమైతదంటే మనకి ఇప్పుడున్న జనరేషన్‌లో ఈ కలియుగంలో మొత్తం కలుషితమైన ప్రపంచం. ఆ ప్రపంచాన్ని నేను దాదాపు 10 సంవత్సరాలు అనుభవించిన. అట్లా ఉన్నప్పుడు నాకెక్కడ కూడా రియల్ లైఫ్ అనేది నేను ఒక రోజుకి న్యాయం న్యాయం చేయలేకపోయాను. అంటే నేను ఒకరోజు బతికితే న్యాయంగా బతికానా? న్యాయంగా బతికొచ్చానా? అలాంటి రోజులైతే ఉండేవి కాదు. కానీ ఆ లైఫ్‌ని వదిలేసి ఇట్లా ఆవులతోటి ఉండడం అనేది చాలా మంచిగుంటది. ఎందుకంటే మనకి ఇప్పుడున్న రోజుల్లో ప్రైవేట్ జాబ్ చేసినా, గవర్నమెంట్ జాబ్ చేసినా ఒకరోజు స్టార్ట్ అయ్యేది అబద్ధాలతోటి. అలాంటి జీవితం అనేది చాలా విరక్తిగా అనిపిస్తది. మనం బయటికెళ్ళి జనాలతోటి ఎట్లా అంటే కనెక్ట్ అయితాము. వాళ్ళు చెప్పేది అబద్ధమని తెలుసు. మనం చెప్పేది కూడా అబద్ధమే. అంటే వర్క్ కల్చర్‌లో అట్లా ఉంటది. మనం ఒక రోజు మొత్తము ఎట్లుంటదంటే మొత్తం మేనేజ్ చేసుకుంటా అబద్ధాలతోటి టైంని అట్లా డిలే చేసుకుంటా, మేనేజ్ చేసుకుంటా ఇలా ఉంటది. ఆ జీవితం అనేది నాకు నచ్చలేదు కరెక్ట్ చెప్పాలంటే. సో, ఇట్లా నాలాగా ఆలోచించే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. కొందరికి సాధ్యమైతది. కొందరికి సాధ్యం కాదు. అట్లా సాధ్యమైన వాళ్ళు ఏం చేస్తారంటే నాలాగా ఇట్లా బయటకొచ్చి ఏదో పెట్టుకొని దేవుడు కొంచెం ఈ ఆవుల ఇలా ఆవులను పెంచుకొని గడిపే ప్రయత్నం అయితే చేస్తారు. కాకపోతే ఏందంటే నా రిక్వెస్ట్ ఏందంటే ఆవులతోటి మనం పెట్టుకోవాలంటే వాటిని ముందు అర్థం చేసుకోవాలి. డబ్బు అదంతా సెకండరీ పార్టు. ఎందుకంటే మనము ఆవులతోటి కనెక్ట్ అయ్యి వాటి దగ్గర కరెక్ట్ వర్క్ చేయాలి. మనమే వర్క్ చేయాలి. మనమే తెలుసుకోవాలి. అప్పుడే మనం వాటికి జస్టిఫికేషన్ అనేది చేస్తామన్నట్ల. కొంచెం మనకు లాభాలొచ్చే అవకాశం ఎప్పుడుంటదంటే మనకి వీటి దగ్గర మనమే పనిచేసి మనమే మొత్తం తెలుసుకోవాలి, వర్కర్ లేకుండా. అప్పుడే మనకు ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తాము. మనకి ఏ ఆవు ఎట్లా బిహేవ్ చేస్తది? ఏ ఆవు ఎంత పాలిస్తది? ఏ ఆవుకి ఎంత దాన ఇవ్వాలి? మనకు దాన ఖర్చులు ఎంత అయితాయి? ఇట్లా అన్నీ మనం తెలుసుకునే అవకాశం అయితే ఉంటది. అప్పుడే మనము ఏమైతదంటే మనకు dairyfarm మీద మంచి అవగాహన వచ్చి నష్టాలు పోకుండా మనకు లాభాల్లో గడవడానికి అయితే అవకాశం ఉంటది. అయితే నా డైరీ ఫామ్‌లో ఎంత వస్తదనేది నేను చెప్తాను. అయితే ఎట్లా ఉంటదంటే మనకి నార్మల్‌గా ఒక వర్కర్‌ని పెట్టి కొత్త కొత్తగా dairyfarm కన్‌స్ట్రక్ట్ చేసి ఆవులని, బర్రెలని ఏదో ఒక dairyfarm పెట్టి అట్లా తీసుకొచ్చి dairyfarm మెయింటైన్ చేస్తే ఏమైతదంటే ఖచ్చితంగా లాభం కన్నా నష్టాల్లోనే ఎక్కువుంటాం. ఎందుకంటే స్లోగా స్టార్ట్ చేయాలి. ఏ dairyfarm అయినా సరే స్లోగా ఒక 2 ఆవులతోటి గాని, 5 ఆవులతోటి గాని మనమే వర్క్ చేసుకుంటా ఉంటే సక్సెస్ రేట్ ఎక్కువుంటది. డైరెక్ట్‌గా వర్కర్స్‌ని పెట్టి dairyfarm షెడ్‌కి ఎక్కువ ఖర్చులు పెట్టి అట్లా నిర్మించుకుంటే మనకి ఏం మిగలదు. ఎందుకంటున్నా అంటే ఈ ఇట్లా ఆవులతోటి కనెక్ట్ అవ్వాలి. కనెక్ట్ అయినప్పుడే మనకి ఆవులు కూడా మంచిగా పాలిస్తాయి. నేను తీసుకున్నప్పుడు మొత్తం లేగదూడలు. అట్లా లేగదూడలు తీసుకొని పెంచుకోవడం వల్ల ఏ ఆవు ఎట్లా బిహేవ్ చేస్తది? దాని ప్రవర్తన ఏంటి? ఇప్పుడు ఈ బుల్లు కూడా చూడండి, నేను చిన్నగున్నప్పుడు తీసుకున్నా. తీసుకున్నప్పటి నుంచి నాతోటి కనెక్ట్ అయింది. సో, అది నేను బయటికి ఇడిచినా, నేను దాన్ని బెదిరించినా అది నా కంట్రోల్‌లో ఉంటది. ఎందుకంటే పెద్ద ఆవులు తీసుకొని మనం వాటితోటి డీల్ చేసినప్పుడు పెద్ద ఖర్చు పెడతాము. అవి మనకి సహకరిస్తాయి, సహకరించవు. అట్లాంటప్పుడు నేనేం చేసినా అంటే ఇట్లా పెద్ద ఆవులు తీసుకురాకుండా చిన్నగా ఆవులు తీసుకొని పెంచుకున్నా. అయితే మొత్తానికైతే ఇట్లా బయట వదిలేసిన తర్వాత నా డైరీ ఫామ్‌లో నేను ఎందుకంటే ఊరికే dairyfarmలో ఆవులను పెడితే ఏమవుతుందంటే ఈగలు, దోమలు కరుస్తూ ఉంటాయి. కాసేపు అట్లా బయట ఎండ కూర్చోబెట్టాలి. అట్లా కూర్చోబెట్టుకున్నప్పుడే అవి కూడా కొంచెం రెస్ట్ తీసుకొని సూర్యరశ్మి అనేది తగలడం జరుగుతుంది. మొత్తానికైతే అట్లా బయటికి వెళ్ళిన తర్వాత ఆవులు అనేవి లోపలికి వస్తాయి. నేను చూడండి గేట్ అయితే తెరుస్తున్నా. ఇప్పుడు మొత్తం నా ఘాటి లోపల dairyfarmలో పచ్చి కుట్టి, ఎండు కుట్టి పోసి వాటి మీద దానాలు అయితే పోయడం జరిగింది. ప్రతిరోజు నేను ఇట్లా ఆవులకి ఎండలో వదిలేస్తాను. ఒక 2-3 గంటలు ఎండలో వదిలేసిన తర్వాత అవి లోపలికి ఇట్లా రావడం అయితే జరుగుతుంది. ఇట్లా వచ్చిన తర్వాత ప్రతి ఆవు నేనైతే వాటిని కొట్టుకురాను, అవే వస్తాయి డోర్ తెరిచిన తర్వాత. వచ్చిన ప్రతి ఆవు దాని ప్లేస్లో అది నించొని మేయడం అయితే జరుగుతుంది. ఎందుకు ఇట్లా చెప్తున్నా అంటే ఆవులకి మనం అలవాటు చేయాలి. ఏ ఆవైనా సరే మొదటగా ఇబ్బందులు పెడతాయి. ఇబ్బందులు పెట్టినప్పుడు మనం వాటిని ప్రేమతోటి వాటికి కరెక్ట్ గడ్డి పెట్టి, మేతలు ఇచ్చి, దాన ఇచ్చి, మేపకొచ్చి వాటిని కరెక్ట్గా డీల్ చేయాలి. అప్పుడు అవి మన కంట్రోల్లోకి వస్తాయి, మనకు సహకరిస్తాయి, తగినన్ని పాలు ఇస్తాయి. ఇప్పుడు నా దగ్గర ఉన్న ఆవులు ప్రతి ఒక్కటి తొలసూరు ఆవులే. ఏవి కూడా నేను పెద్దవి కొన్న ఆవులు కాదు. నేను 1 ఇయర్ లేగ దూడలు తీసుకొని పెంచుకున్న ఆవులు. 1 ఇయర్ దూడలు తీసుకుంటే నాకు 3 సంవత్సరాలకి అంటే 4 సంవత్సరాలు 1 ఇయర్ లేగ దూడలు 1 ఇయర్ ప్లస్ 3 4 ఇయర్స్కి ఆవులు డెలివరీ అయితే అవడం జరిగింది. ఇంకా 2 ఆవులు లేగదూడల లాగానే ఉన్నాయి. అవి ఇంకా హీట్కి రాలేదు. వాటిని కూడా నేను భరిస్తూ మేపుతున్నా. ఇట్లా మొత్తం ఆవులు లోపలికి వచ్చిన తర్వాత నా దగ్గర ప్రతి ఆవు పూటకు 4 లీటర్లు అయితే ఇవ్వడం జరిగింది. అట్లా రోజుకి 5 ఆవులు పాలు ఇవ్వడం అయితే జరిగింది. నేనైతే మొత్తానికి నా దగ్గర ఎంత డబ్బులు వచ్చినాయో మీరే లెక్క కట్టుకోండి. నా దగ్గర పూటకి ఒక ఆవు 4 లీటర్లు ఇచ్చింది. మొత్తానికి 5 ఆవులు ఇచ్చినాయి. అట్లా రోజుకి నాకు 32 లీటర్లు అయితే 1 కిలో నెయ్యి వస్తుంది. అట్లా 40 లీటర్ల పాలు రోజుకి వచ్చేవి. అట్లా వచ్చినప్పుడు మొత్తానికైతే నా
కేజీ నెయ్యి 3000.
నేను దానాలు కానీ, గడ్డి కానీ, సొప్ప కానీ, ఇంకా మేపక రావడం కానీ, ఈ ఖర్చులన్నీ తీసేస్తే వాటికి దాదాపు నెలకు ఖచ్చితంగా 50,000 ఖర్చు అయితే వస్తుంది. దానాలు, మనకు బయట గడ్డి కొనుక రావడము, కుట్టి కొనుక రావడము, వీటికి మళ్ళీ అందులో నేను ఎద్దుగనుకల దానాలు వాడతాను. ఒక్కో దానా వచ్చేసి పల్లి చెక్క నాకు 40-45 రూపీస్ కేజీ దొరుకుతుంది. కుసుమ చెక్క 20 రూపీస్ ఉంటుంది. అట్లా కుసుమ, మక్క, పల్లి చెక్క, కంది చున్ని, ఇట్లా కొన్ని రకాల దానాలు అయితే ఇవ్వడం జరుగుతుంది. అట్లా దానాలు ఇవ్వడానికి ఓవరాల్గా నాకు వీటికి 50,000 ఖర్చు అయితే వస్తుంది ఖచ్చితంగా. దాన్ని బట్టి మీరు లెక్కలు వేసుకోండి ఎంత వస్తుంది ఏంటనేది. ఎందుకంటే నాకు మొత్తానికైతే 40 లీటర్ల పాలు వస్తాయి, 32 లీటర్లకు 1 కిలో నెయ్యి అవుతుంది. ప్లస్ దానికి దాన ఖర్చులు అన్నీ నెలకి నాకు 50,000 ఖర్చు వస్తుంది. మిగిలింది నాకు మిగులుతుంది. అది కూడా వర్కర్ లేకుండా నేను చేసుకుంటున్నాను కాబట్టి నాకు ఈ ఖర్చులు అనేవి మిగలడం అయితే జరుగుతుంది. దాన్ని బట్టి మీరు కొంచెం క్యాలిక్యులేట్ చేసుకోండి. ఈ క్యాలిక్యులేషన్స్ dairyfarmలో చెప్పడం కుదరదు. ఎందుకంటే ఒక్కో నెల ఒక్కో రకంగా ఉంటుంది. కొన్ని ఆవులు పాలు ఎక్కిస్తాయి, కొన్ని ఆవులు తక్కువ ఇస్తాయి, ప్లస్ కొన్ని ఆవులు హీట్కి వస్తాయి.
అట్లా హీట్‌కొచ్చిన తర్వాత పాలు కూడా తక్కువ చేయడం జరుగుతుంది. మనము ఒక్కరోజు ఒకలాగా ఉంటదని చెప్పడం కుదరదు dairy farm లో. ఏ dairy farm లో అయినా సరే అట్లా కుదరదు. ఎందుకంటే అవి కాన్స్టెంట్‌గా dairy farm లో ఒకటే లెవెల్‌లో మనకి అమౌంట్ వస్తదని చెప్పడానికి కుదరదు. చూడండి, ఇక్కడ నేను ప్రెజెంట్ అయితే నా దగ్గర ఉన్న ఆవులకి, పెద్ద ఆవులకైతే లోపల దాన ఏసి అయితే నేను వాటికి సెట్ చేసి పెట్టాను. ఇక్కడ ఈ ఆవులకి, లేగదూడలకి నేను ఇట్లా పల్లి పొట్టు తీసుకొచ్చి ఆవులకి బయటనే మేపుతాను. లోపల ఎక్కడ కట్టేయడం అయితే కుదరదు. ఇట్లా మనం మెయింటైన్ చేసుకోవాలి. ఆవులకి బయట మేపడం గానీ, బయట ఒకవేళ dairy farm ముందు కొంచెం ప్లేస్ పెట్టుకొని ఇట్లా లేగదూడని ఖాళీగా వదిలేస్తే ఏమైతదంటే అవి ఫ్రీగా తిరిగి మేసి మన కొంచెం ఏమంటారు, బ్లడ్ సర్క్యులేషన్ అయ్యి అవి తిరగడం వల్ల ఎక్కువ గ్రోత్ వచ్చి అవి మంచిగా హ్యాపీగా సంతోషంగా ఉండడానికైతే ఆస్కారం ఉంటది. అవి గోవులు కాబట్టి ఎప్పుడు బంధించి ఉంచకూడదు. నా దృష్టిలో ఇట్లా ఆవు పేడ పెంట ఉంటేనే అలాంటి ఈ పెంట ఎరువు ఏసి వ్యవసాయం చేస్తేనే అది అసలైన వ్యవసాయము. ఎందుకంటే ఈ కలియుగంలో మొత్తం కలుషితమైన ప్రపంచం ఉంది. కలుషితమైన మనుషులే ఉన్నారు. ఆ ప్రపంచాన్ని వదిలి నేను ఈ ఆవులతోటి, గోవులతోటి ఎందుకు గడుపుతున్నా అంటే, ప్రతిరోజు మనము బయట ప్రపంచం మొత్తము ఫేక్ అంటే ఫేక్ లైఫే ఉంది. ప్రతి ఒక్కరికి తెలిసిందే. కాకపోతే కొందరు చెప్పరు, కొందరు చెప్తారు. నాకు చెప్పే అవకాశం ఉంది కాబట్టి నేను నా ఛానల్ ద్వారా చెప్పే ప్రయత్నం చేస్తున్నా. మొత్తానికైతే బయట లేగదూడలకి అట్లా పల్లి పొట్టు ఇచ్చి అవి మేస్తున్నాయి. నేను సాయంత్రం అయ్యేసరికి మళ్ళీ ఏం చేస్తానంటే, పొద్దున టైంలో కుట్టి కుట్టి పైన దానిస్తాను. సాయంత్రం టైంలో కుట్టి సూపర్ నేపియర్ కుట్టి కొట్టి, జొన్న కుట్టి, సూపర్ నేపియర్ పచ్చి సూపర్ నేపియర్ కుట్టి కొట్టి ఇట్లా ఆవులకైతే తీయడం జరుగుతుంది. నేను ఎండాకాలంలో కూడా ఏం చేసేది కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇట్లా ఆవులకి పొద్దున టైంలో కుట్టి మీద దాన చల్లుతాను. సాయంత్రం టైంలో సూపర్ నేపియర్ కుట్టి కొట్టి, జొన్న కుట్టి 2 కలిపి ఇట్లా ఆవులకి ఇవ్వడం జరుగుతుంది. ఇట్లా ఆవులైతే హ్యాపీగా మేస్తా ఉంటాయి. ఈ వర్క్ మొత్తం నేనే చేసుకుంటా. మరీ మరీ ఎందుకు చెప్తున్నా అంటే, వర్కర్ పెట్టుకుంటే మనకి dairy farm లో ఏం మిగలది. స్టార్టింగ్ టైంలో మనం చేసుకుంటే మనకు కొంచెం మిగులుబాటు ఉండే అవకాశం అయితే ఉంటది. చూడండి, dairy farm లో ఈ రాయి ఏంటని చూస్తున్నారా? ఆవు నాకుతుంది. ఇట్లా ఆవు రాయి నాకడం వల్ల ఇది రాక్ సాల్ట్. ఆ రాక్ సాల్ట్ అనేది dairy farm లో ఖచ్చితంగా పెట్టుకోవాలి. డైజెషన్ అవ్వడానికి, కొన్ని రకాల ప్రాబ్లమ్స్ క్యూర్ అవ్వడానికి ఈ రాక్ సాల్ట్ అనేది చాలా ఉపయోగపడుతది. నేను మధ్యాహ్నం టైంలో నేను సమ్మర్‌లో ఏం చేస్తానంటే, మా దగ్గర ఏందంటే పల్లి పొట్టు రావడం అయితే జరుగుతుంది. అట్లా వచ్చినప్పుడు కింద జొన్న కుట్టి ఉంటది కాబట్టి, నేను ఆవుల మీద చాలా అంటే చాలా జాగ్రత్త తీసుకుంటా. ఎందుకంటే ఆవులు పల్లి పొట్టు ఏసినప్పుడు ఏందంటే, పల్లి పొట్టులో కింద కొంచెం ఇసుక అనేది రావడం జరుగుతుంది. అట్లా వచ్చినప్పుడు నేనేం చేస్తా అంటే, ఆ ఇసుక అనేది కిందికి పోకుండా కింద ఆల్రెడీ జొన్న కుట్టు ఉంది కాబట్టి ఇట్లా నేను ఇట్లా కొన్ని షీట్ లాగా ఇట్లా పరిచి దీని మీద పల్లి పొట్టు వేయడం అయితే జరుగుతుంది. అట్లా పల్లి పొట్టు తిన్నప్పుడు కింద ఇసుక వస్తది. ఆ ఇసుక తీసుకెళ్ళి ఇట్లా ఈ చాపలాగా పరిచి, ఈ చాపలో ఆ ఇసుక తీసుకెళ్ళి బయట పడేయడం అయితే జరుగుతుంది. ఇట్లా నేను ఆవులకు సమ్మర్ టైంలో ఇట్లా చేస్తా ఉంటా. మధ్యాహ్నం ఈ పల్లి పొట్టు ఇవ్వడం వల్ల కొంచెం పచ్చి సూపర్ నేపియర్ గడ్డి లేకుంటది కాబట్టి ఇట్లా ఇచ్చి ఆవులకి నేను తినిపిస్తాను అట్లా. అయితే మనం మొత్తానికైతే ఆవుల దగ్గర ఖచ్చితంగా మనమే ఉండాలి. మనమే వర్క్ చేసుకోవాలి. అప్పుడే మనకు 100% వాటి మీద నాలెడ్జ్ వస్తది. ఇంకొక రూ. 10 ఎక్కువ మిగులుబాటు అవ్వడానికి అవకాశం ఉంటది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ డబ్బు ఇదంతా పక్కకు తీసి పెడితే, మనకు ఆవుల దగ్గర పని చేస్తే మనం చేసే కష్టం అనేది న్యాయంగా ఉంటది. ధర్మంగా ఉంటది. ఒకరి కింద అన్యాయం చేయాల్సిన అవసరం లేదు. ఒకరి కింద పని చేయాల్సిన అవసరం లేదు. బానిసలాగా బతకాల్సిన అవసరం లేదు. నేను జాబ్ చేసినప్పుడు కూడా ప్రతి ఒక్కరికి, ప్రైవేట్ జాబ్ చేసే ప్రతి ఒక్కరికి ఉంటది. మనం ఇంకేదో చేసుకోవాలి, జాబ్ చేయొద్దు అనే ఫ్రస్ట్రేషన్‌లో అయితే ఖచ్చితంగా ఉంటారు. ఎందుకంటే బయట వర్క్ చేసినా కూడా ఒక ఎత్తు, మనం జనాలతోటి డీల్ చేయడం అనేది ఒక ఎత్తు. చూడండి, మొత్తానికైతే ఇట్లా నేను మధ్యాహ్నం టైంలో ఇట్లా కొన్నిటికి పల్లి పొట్టు ఇస్తాను. కొన్నిటికి సూపర్ పారగడ్డి ఇసి ఇట్లా ఆవులకైతే మేపడం జరుగుతుంది. ఎందుకంటే ఆవులకి ఖచ్చితంగా డబ్బు కోసమే చేయొద్దు. కొంచెం మనశ్శాంతి, వాటి మీద ప్రేమ చూపించాలి. అప్పుడే మనం వాటికి న్యాయం చేసినట్టు. నేను మరీ మరీ ఎందుకు చెప్తున్నా అంటే లక్షలు, వేలు ఈ డబ్బుల గురించి ఆలోచించడం మానేసి మనం 100% వాటికి న్యాయం ఏది చేయాలో అది చేస్తే మనకు డబ్బులు ఎంత రావాలనో అంత ఖచ్చితంగా వస్తాయి. నాకైతే ప్రస్తుతానికి నేను డబ్బులు ఏం తెగ పెద్దగా సంపాదించట్లేదు. నా కనీస అవసరాలు తీరుతున్నాయి. వాటికి నేను దానగా, మేతగా వాటికి సేవ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఏం చెప్తున్నా అంటే నేను డబ్బు కోసం అయితే ఈ గోసేవ చేయట్లేదు. నాకు మనశ్శాంతి, కొంచెం ప్రేమగా బతికి సత్యంగా, ధర్మంగా ఉండాలని నేను ఈ dairyfarm పెట్టుకున్నా. అయితే దయచేసి ఎవ్వరు కూడా ఎవరో ఏదో చేసిరని అనుకరించవద్దు. మీరు కూడా ఇట్లా చేయాలి, అట్లా చేసి సక్సెస్ అవ్వాలని కోరుకోవడంలో తప్పు గానీ, మీకు ఎట్లయితే అనుకూలంగా ఉంటుందో అట్లా చేసి డైరీ ఫామ్‌లు పెట్టి సక్సెస్ అవ్వండి తప్పిస్తే, వేరే వాళ్ళు ఏదో చేశారు, వాళ్ళు అట్లా చేస్తున్నారు, మనం ఇట్లే చేయాలని చెప్పేసి అట్లా dairyfarm దయచేసి అట్లా మాత్రం ఎవరు చేయకండి. చూడండి, మొత్తానికైతే ఈ ఇట్లా సాయంత్రం టైంలో ఇట్లా బయటకు వదిలేసినప్పుడు ఇట్లా ఆవులు నా మీద ప్రేమ చూపిస్తాయి కాబట్టి నేను వాటి కోసం ఎంత ఇంకా గడ్డి కొయ్యాలి, వాటి కోసం పనిచేయాలని నాకైతే మంచిగా సంతోషంగా అనిపిస్తది. వీటి వీటి ప్రేమ కోసమే నేను ఇట్లా వీటి మీద వర్కర్ లేకుండా అయితే చేసుకుంటున్నా. అది ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకున్నది. ఫైనల్‌గా ఏం చెప్పాలనుకుంటున్నా అంటే నా గోశాలలో లక్షల డబ్బులు ఏం సంపాదించట్లేదు. ఆరోగ్యాన్ని, గోప్రేమని, మనశ్శాంతిని పొందుతున్నా. అంతే. జై గోమాత.